పూర్వం నగరాలు నిర్మించే సమయంలో ముందుగా నదీ పరివాహక ప్రాంతాలను ఎంపిక చేయడం, నీటి వనరులు సమృద్ధిగా ఉన్నాయో లేదో చూసేవారని శ్రీకాకుళం పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. నేడు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో అందుకు విరుద్ధంగా ఉందని, నీటి ఎద్దడి తీవ్రంగా ఉండటంతో మహిళలు తాగునీటి కష్టాలు చూసి తాను ఇచ్చిన మాటకు కట్టుబడి ఉద్దానం మంచినీటి ప్రాజెక్టు ద్వారా పట్టణానికి నీరు అందించడం చాలా ఆనందంగా ఉందన్నారు. కాశీబుగ్గలో ఉద్దానం మంచినీటి ప్రాజెక్టు ద్వారా పట్టణానికి నీరు అందించేందుకు అరవై మూడు లక్షల వ్యయంతో నిర్మించిన సింధుర జలసిరిను అట్టహాసంగా ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ ఎన్నికల సమయంలో పట్టణ ప్రజలు తాగునీరు కోసం పడుతున్న ఇబ్బందులు చూసి ఎలాగైనా మంచినీరు అందివ్వాలనే తన తపన నెరవేరిందన్నారు. పలాస కాశీబుగ్గ ప్రజలు సైతం తాగునీరుని ఎవరూ అందివ్వలేరని భావించారని, కానీ దృఢ సంకల్పంతో పట్టణవాసుల కలను నిజం చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండకర్ సహాయంతో ఉద్దాన మంచినీటి ప్రాజెక్టు ద్వారా మున్సిపాలిటీకు తాగునీటిని తీసుకురాగలిగామన్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్నింటినీ అధిగమించి ముందుకు వెళ్లడంతో తాగునీటి కష్టాలు తీరాయన్నారు. సీదిరి అప్పలరాజు మంత్రి హోదాలో ఉన్నప్పటికీ వంశధార నీరు శివారు భూములకు అందించలేకపోయారని, కనీసం మున్సిపాలిటీకు తాగునీరు ఇవ్వలేకపోయారన్నారు. కూటమి సర్కార్లో ప్రజలు కష్టాలు తీర్చడమే లక్ష్యమని, అందులో తాను తొలి నుంచి ఇచ్చిన హామీలు నెరవేర్చడమే ధ్యేయమన్నారు. పలాస శివంగిగా పేరు పొందిన శిరీష అపర భగీరథ యత్నం ఫలించిందంటూ ప్రజలే పెద్ద ఎత్తున హర్షధ్వానాలు వినిపించారు. స్వతంత్ర సమర యోధుడు సర్దార్ గౌతు లచ్చన్న, ఆయన వారసుడు మాజీ మంత్రి శివాజీ ప్రజాసేవకులని గుర్తింపు పొందారని, వారి వారసురాలైన శిరీష సాధారణ ఎమ్మెల్యేగా సాగునీరు, తాగునీరు అందించి గౌతు కుటుంబమంటే ప్రజాసేవకులని మరోసారి రుజువు చేశారంటూ పలాస నియోజకవర్గ ప్రజలు ఆమెకు జేజేలు పలుకుతున్నారు. ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం ఉంటేనే అది కార్యరూపం దాల్పుతుందని నిరూపించారని తెలుగు తమ్ముళ్లు అభినందిస్తున్నారు. నాలుగేళ్లు మంత్రిగా ఉండి ఎందుకు పనులు చేయలేకపోయారని ప్రజలకు సమాధానం చెప్పాలని శిరీష అప్పలరాజును ప్రశ్నిస్తున్నారు. కేంద్ర మంత్రిగా దివంగత నేత కింజరాపు ఎర్రన్నాయుడు ఉద్దానం మంచినీటి ప్రాజెక్టు తీసుకువస్తే ఆ ప్రాజెక్టు నుంచి మున్సిపాలిటీకు నీరు సరఫరా కావడం ఆనందంగా ఉందన్నారు. నా తండ్రి గౌతు శివాజీ సొంత పార్టీపైనే గెడ్డం దీక్ష చేసి ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్మాణానికి చంద్రబాబు నాయుడు స్పందించి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేశారని గుర్తు చేశారు. తాను ఎమ్మెల్యేగా పదవి చేపట్టి కొద్ది నెలలకే ఉద్దానం ప్రాంత ప్రజల కలలు కంటున్న సాగునీరు, తాగునీటికి మోక్షం లభించిందంటే ప్రజలు తనను గెలిపించి కూటమి సర్కార్కు మద్దతివ్వడం వలనే సాధ్యమైందని శిరీష అన్నారు. అనంతరం మున్సిపల్ అధికారులు గౌతు శివాజీ, గౌతు శిరీష, మున్సిపల్ చైర్మన్ బల్ల గిరిబాబుకు ఘనంగా సన్మానించారు.
మీ అందరూ నా వెనుక ఉండి నడిపించారు. ముఖ్యంగా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, ఎందుకంటే మంచి చేయాలని తపన ఉంటే కాదు, ఇప్పుడే సోదరులు చెప్పారు, గతంలో కూడా ఈ మంచినీటి గురించి ఎంతగానో పోరాడాను, అప్పుడు కుదరలేదు అన్నది. ప్రజలకి మంచి చేయాలన్న తపన మాకుండడమే కాదు, మీదున్న ప్రభుత్వానికి ఉండాలి. ఈ రోజు కూటమి ప్రభుత్వం, ఒక తెలుగుదేశం, ఒక జనసేన, ఒక బీజేపీ ముగ్గురు కలిసి అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తుందని ఫలితం ఈ రోజు పలాస నియోజకవర్గం. మీ అందరికీ మీరిచ్చిన నాకు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరంలో చేసిన పనులు ఇంకా చేసుకోవాల్సింది చాలా ఉంది. అయితే పార్టీలు చూడటం లేదు. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలుపొందాక పలాస నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం, ప్రతి వార్డు, ప్రతి ఇంటికి అభివృద్ధి చూపించాల్సిన బాధ్యత నాతో ఉంది. నాతో కలిసి వచ్చే ప్రతి ఒక్కరూ నా పార్టీ వాళ్ళే. అంతేగాని ఇక్కడ రకరకాలుగా వైషమ్యాలు సృష్టించు, ముఖ్యంగా చెప్తున్నాను, ఈరోజు మనందరం చాలా గ్రాండ్ గా ఓపెన్ చేసుకున్నాం, అది దయచేసి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. ఎందుకంటే ఫ్లెక్సీలు చింపేయడం, పైపులు పగలగొట్టడం, ఇలాంటి నీచమైన పనులు ఎవరు చేస్తారో అందరికీ తెలుసు. ఎవడైనా అలా దొరికాడా ఉతికి వదిలిపెట్టండి. చేయడానికి చేత కాదు, పాడు చేయడానికి ముందుంటారని చెప్తున్నాను. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు చూశాను కాబట్టి. ఈ రోజు పలాస మనందరిది, పలాసలో అభివృద్ధి కూడా మనందరిది. ఒక సంవత్సరంలో మీ అందరి సహకారంతో చేసుకున్న పనులు ఇవి, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. మళ్ళీ ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి పలాసకి ఏం కావాలంటే మాకు అన్ని ఉన్నాయని చెప్పే రీతిలో మీ అందరి సహకారంతో అభివృద్ధిలో ముందుకెళ్తానని చెప్తూ ఈ సందర్భంగా మన రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, కేంద్ర మంత్రి అక్కడికి నీరు ఇస్తే మాకు నీరు తగ్గిపోతుందని చాలా ఇబ్బంది పెట్టారు. ఆ సమయంలోని నాకు అండగా నిల్చుని ఈ రోజు ఈ కార్యక్రమానికి రావాల్సింది కానీ రాలేకపోయినా పూర్తి క్రెడిట్ వెళ్లాల్సింది మన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ గారికి. ఆయన వయసులో నాకన్నా చాలా చిన్నవారు, కానీ కూడా సార్ ఇలా ఉందంటే మీకెందుకమ్మా, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేనున్నాను, ఖచ్చితంగా అది చేపిస్తాను అని చెప్పి ఈ రోజు సాకారం చేసిన దానికి మనందరి తరపున ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అయితే మీరు అన్నట్టు ఇందాక చెప్పారు, ఆర్డబ్ల్యూఎస్ వర్క్ వాళ్ళు అప్పుడు వచ్చారు, మీకు మంచినీళ్ళు ఇవ్వాలంటే సంవత్సరానికి మాకు ఆరు కోట్ల రూపాయలు కట్టాలి, ఆ తర్వాత ఇంకా కొన్ని కండిషన్లు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పాక గవర్నమెంట్ మాకు మంచినీళ్ళు ఇవ్వాలంటే నేను మీకు ఆరు రూపాయలు కాదు, కోట్లు కాదు కదా, ఆరు రూపాయలు కూడా నేను కట్టబోవటం లేదు, కానీ నా పలాసకి మంచినీరు వచ్చి తీరాలి. ఈ కార్యక్రమంలో మనకి సహకరించింది పంచాయతీరాజ్ శాఖ, ముఖ్యంగా మన ఉప ముఖ్యమంత్రి గారైన మన పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఉన్న ఇంజనీర్లు సహకరించారు. ముఖ్యంగా పలాసకి మన శ్రీకాకుళానికి స్పెషల్ గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టారు, శశిభూషణ్ గారని. గతంలోని స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ఆయన మన పలాస వచ్చారు. ఆ రోజు పలాసకి ఏం కావాలన్నప్పుడు మొదటి మొదట అడిగింది ఒకటే, మాకు మేము రూపాయి ఇవ్వం సార్, మాకు మీరున్నంత కాలం దీనికి ఎవరు అడ్డుపడకుండా చూడండి అని. ఆ రోజు నుంచి అడుగులు వడివడిగా పడ్డాయి. మనం పెద్ద ఖర్చు పెట్టకుండానే మన పలాస మున్సిపాలిటీకి ఆఫ్షోర్ అయ్యేంత వరకు మనకి నీటి కొరత లేకుండా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక మనిషిని కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి, స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన కేంద్ర గ్రామీణాభివృద్ధి సహకార మంత్రిగా ఉన్నప్పుడు నాన్నగారు చెప్పిన మీదట ఉద్దానం ప్రాజెక్ట్, ఉద్దానం ప్రాజెక్ట్ పేరున్నంత కాలం, ఉద్దానం ఉన్నంత కాలం మన గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసి, ఎవరు చెరిపేయాలన్నా ఆయన పేరు చెరి. ఈ రోజు మన పలాస మున్సిపాలిటీకి కూడా మంచినీరు ఇచ్చింది అదే ఉద్దానం ప్రాజెక్ట్. ఎందుకంటున్నానంటే ఒక సంకల్ప బలం. గౌతు శ్యామసుందర్ శివాజీ గారు ఉద్దానానికి ఎమ్మెల్యేగా మంచినీళ్ళు కావాలి ఎర్రన్నాయుడు గారు అనగానే ఆ రోజు ఆయన ఇచ్చిన సంకల్ప బలం ఎంత మంచిదో ఈ రోజు మళ్ళీ మన మున్సిపాలిటీకి కూడా అదే ఉద్దానం ప్రాజెక్ట్ నుంచి మనకు నీరు వచ్చాయి. పెద్దలని ఊరికే అనరు, ప్రజలకి మంచి చేయాలని. ఈరోజు ఒక్కటే చెప్తున్నాను, అధికారాలు పార్టీలు మనం గెలిచినంత వరకే. గెలిచాక ప్రజలు మనల్ నుంచి ఏం ఆశించి మనల్ని ఈరోజు ఈ పదవి బాధ్యతలు అప్పచెప్పారో ఆ పదవి బాధ్యతల్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. అంతేగాని అధికారంలోకి వచ్చాం కదా, ప్రతిపక్షాలు ఇళ్ల మీద దాడి చేద్దాం, ప్రతిపక్షాలు ఇళ్ల మీదకి బుల్డోజర్లు పంపిద్దాం, వాళ్ళ ఇంటి మీద కుళాయిలు వద్దు, వాళ్ళ ఇంటి మీదకి వాళ్ళ మీదకి మోటార్లు వేయొద్దు, బోర్లు వేయొద్దని తప్పుడు ఆలోచనలు ఏ రోజు రాని ఏకైక పార్టీ తెలుగుదేశం మరియు కూటమి పార్టీ. ఈ రోజు అభివృద్ధి దిశగానే వెళ్తున్నాం. ఒక్క సంవత్సరంలో మీకు ఇందాక అడిగాను, ఏ రోజు ఈ రోజు ఏ విమర్శలు చేయదలుచుకోలేదు. రెండే రెండు ప్రశ్నలు. గత ఐదు సంవత్సరాలు అధికారంలోని మంత్రి పదవి చేపట్టిన వ్యక్తికి, అయ్యా ఈరోజు ఒక మామూలు ఎమ్మెల్యేగా ఒక ఆడపిల్లగా చెప్పినట్టు ఈ సంవత్సర కాలంలో నాకు సంతృప్తినిచ్చిన రెండే రెండు పనులు. ఒకటి, మనం అన్న మనకి అన్నం పెట్టే రైతన్నలకి ఐదు సంవత్సరాలు మీరు తీసుకురాలేని వంశధార నీళ్లు తీసుకొచ్చిన రోజు పొందిన ఆనందం. ఈ రోజు సంవత్సరం తిరిగినప్పుడు మా ఆడపిల్లలు రోజు ఖాళీ బిందెలతో మున్సిపాలిటీ ముందు గొడవలు పడుతున్నారని పేపర్లో చూసి చూసి సంవత్సరం లోపల మా ఆడపిల్లలు బాధ తీర్చాలని ఈ రెండు పనులు ఈ సంవత్సరంలో నాకు అత్యంత తృప్తినిచ్చిన పనులు.
ఒక సాధారణ ఎమ్మెల్యేగా ఒక కలెక్టర్ గారిని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఒక మున్సిపల్ చైర్పర్సన్ ని, ఒక మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో నేను ఈ రోజు చేసిన పని ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాను, మంత్రిగా ఉన్నాను అన్నావు, ఎందుకు చేయలేకపోయావని ఒక ప్రశ్న నిన్ను అడుగుతున్నాను, సమాధానం చెప్పగలిగితే నేరుగా చెప్పు. ఈ రోజు చెయ్యాలన్న తపన, చేయించాలన్న పట్టుదల ఉంటే ఎలాంటి పనులన్నా అవుతాయి. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంతగా ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు మరి జిల్లా కలెక్టర్ గారికి ఎలా అయితే ఈరోజు నేను ధన్యవాదాలు తెలుపుకున్నానో, మున్సిపాలిటీ స్థాయిలో ఇద్దరు వ్యక్తులు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఒకరు మున్సిపల్ చైర్పర్సన్ బల్లగిరి బాబు గారు, సోదర సమానులు. ఎంతసేపు అధికారంలోకి వచ్చాక ఎవడే వచ్చినా ముందు నీదే పార్టీ, నీ పా నా పార్టీ కాకపోతే నీకేం పని చేయాలని అడగలేదు. అభివృద్ధి అభివృద్ధి. ప్రజలు ఒకసారి చైర్మన్ గా ఎన్నుకున్నాక పార్టీలు అన్నది గెలిచిన వరకే. మరియు మన కమిషనర్ గారు ఆయన వచ్చి ఇక్కడ జాయిన్ అయినప్పుడు ఆయన గురించి నాకేమీ తెలియదు, ట్రాన్స్ఫర్ లో వచ్చారు ఏం చేస్తారులే అనుకున్నాను. కానీ ఇందాక ఆయన చెప్పినట్టు గతంలో చాలా మంది చైర్మన్ ని కమిషనర్ ని చూసాం. తల ఊపడం మేము చెప్పినప్పుడు రెండో రోజు నుంచి మేమేం చెప్ ఏం పని చెప్పామో, ఆయన నిధులు ఎలా మేనేజ్ చేస్తున్నారో తెలియదు, మరి చైర్మన్ గారి చేత ఏం చెప్పి సంతకాలు పెట్టిస్తున్నారో తెలియదు. ప్రతి ఒక్క కార్యక్రమం, ముఖ్యంగా ఈరోజు పలాసలోని శానిటేషన్ విషయంలో ప్రజలందరూ కూడా ఈయన వచ్చాక చాలా బాగుందని ఒప్పుకున్నందుకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన పాత్రలో మన కమిషనర్ గారు రామారావు గారికి కూడా మనందరి తరఫున మీరు ఇక్కడ ఉన్న రేపు ఉదయం రెండు మూడు సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయినా పలాసకి నీరు తెచ్చిన విషయంలో మిమ్మల్ని ఎప్పుడూ మా పలాస నియోజకవర్గం మర్చిపోదని సందర్భంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.